ఇవాళ మూసీలో ఆ దోమలు, ఆ కంపు, ఆ కలుషితంలో బతికే కంటే ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి వాళ్ళు బతకడానికి ఉండనికి ఇచ్చి వాళ్లకు పని కల్పించి వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కేటీఆర్ హరీష్కి వచ్చిన నొప్పేందే? ఏంది మీ బాధ? వాళ్ళు మంచిగా బతకొద్దా? వాళ్ళు ఎప్పటికీ పేదోళ్ళలాగానే ఉండాలి, మూసీలే ఉండాలి. వాళ్ళ పేదరికం చూపించి వాళ్ళ దగ్గర ఓట్లు వేసుకొని మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలనా? మూసీ అనేది నగరానికి జీవనాధారం. ఆనాడు 1908లో వచ్చిన వరదలలో వేలాది మంది చచ్చిపోతే నిజాం నవాబు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ను అనంతగిరి కొండల్లో నుంచి వచ్చే నీళ్లను నియంత్రించి ఈ ప్రాజెక్టులు కట్టి హైదరాబాదు నగరానికి తాగునీటి సమస్యను తీర్చడానికి ప్రయత్నం చేసిండు. పరిష్కారం ఎక్కడ? ఇవాళ వాళ్ళని తొలగిద్దాం. తొలగించినప్పుడు వాళ్ళకు వచ్చిన నష్టాన్ని ఏ విధంగా భర్తీ చేద్దాం మీరు సూచన ఇవ్వండి. ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏ పేదవాడి కన్నీళ్లు మేము చూడదలుచుకోలేదు. ప్రతి పేదవాడికి ప్రత్యామ్నాయం చూపించాలన్నదే నా ఆలోచన.
రక్తం చూస్తా ఉన్నావు నువ్వు. ఇలా పేదోళ్ళ ఇల్లు కూలగొడితే ఏమొస్తుంది భయ్ నీకు? నాకు అర్థం కాదు. గరీబోళ్ళ ఇల్లు కూలగొడితే ఏమొస్తుంది నీకు? వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నావు? నేను స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారితో, హరీష్ రావు గారితో నేను కూడా మా శాసనసభ్యులు అందరం కూడా కలిసి వాళ్ళిద్దరితో కూడా పోవడం జరిగింది. ఆడ ప్రజల బాధలు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది, గుండె బరువెక్కుతూ ఉంది. అసలు ఎందుకు ఈ శాడిజం చేస్తూ ఉన్నావు? ఇలా revanth reddy గారు ఒక సైకో సీఎంగా అయిపోయిండు. revanth reddy గారు ఒక సైకో అయిపోయిండు. పిచ్చోని చేతిలో రాయిస్తే ఎటు కొడతాడో తెలియదు అన్నట్టు ఈయన చేతిలో ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఎవరిల్లు కూలగొడుతుండో ఆయనకే అర్థమవుతలేదు. అసలు చాలా చాలా బాధాకరం. ఇలా పేదోళ్ళ బాధ చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. వాళ్ళ ఉసురు ఖచ్చితంగా నీకు తాకక తప్పదు. ఖచ్చితంగా నీవు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోక కూడా తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ నేను హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా చెప్తా ఉన్నా. ఇవాళ రాహుల్ గాంధీ గారేమో బుల్డోజర్ కా రాజ్ నై చలేగా అని హర్యానాలో ప్రచారం చేసిండు మొన్నటిదాకా, సారీ హిమాచల్లో. ఇవాళ ఈయన ఎక్కడ చేసిండు? ఈయన మొత్తము తెలంగాణలో బుల్డోజర్ కా రాజే నడుస్తుంది కదా. నేను తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నాను, కేటీఆర్ గారు హరీష్ రావు గారు చెప్పినట్టు నేను కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆర్బీఎక్స్ అని రాస్తుండ్రు. ఆర్బీఎక్స్ అంటే రేవంత్ బుల్డోజర్. అది పెయింట్ కొట్టి ఆడ కేసీఆర్ అని రాయండి.
మీ జోలికి ఎవరికి వచ్చినా కూడా ఊకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రతి పేదవాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా కాపాడుకునే బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో పోయిన వారం రోజులలో హుజురాబాద్ పట్టణంలో ఉన్న గుండ్ల చెరువు దగ్గర ఉన్న ఇండ్ల దగ్గర సర్వే చేసుకొని పోయినరు, గోస్కుల చెరువు దగ్గర సర్వే చేసుకొని పోయినరు, జమ్మికుంట దగ్గర నాయన్ చెరువు దగ్గర ఉన్న అంబేద్కర్ కాలనీ దగ్గర ఉన్న పేదవాళ్ళ ఇండ్లు సర్వే చేసుకొని పోయినరు, హౌసింగ్ బోర్డ్ సర్వే చేసుకొని పోయినరు, జమ్మికుంటల కాలేజ్ గ్రౌండ్ ఉన్నది కూడా సర్వే చేసుకొని పోయినరు. బిడ్డ చెప్తున్నా రేవంత్ రెడ్డి సాబ్, రాసి పెట్టుకో, మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవారి ఇల్లు కూలగొట్టినా హుజురాబాద్ అగ్నిగుండమవుతుంది బిడ్డ, చెప్తున్నా, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. నేను అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాను, మీరు revanth reddy చెప్పిండని చెప్పి వీడికి వచ్చిన హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాని ఇల్లు కూలగొడితే నేను మీకు చెప్తున్నా, ఒక్కరు కూడా గల్లీ నుంచి బయటికి పోరు, రాసి పెట్టుకోండి. మిమ్మల్ని ఏ పోలీసోడు కాపాడలేడు, ఏది కూడా ఆ బుల్డోజర్ బయటికి పోదు, ఎవ్వరు కూడా బయటికి పోరు. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ పేదవాని ఇల్లు ముట్టినా అగ్నిగుండం అవుతుంది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా హెచ్చరిస్తా ఉన్నాను. అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, ఎక్స్ట్రాలు చేయకూరి మీరు. ఇవాళ ఆంధ్రాలో ఇట్లనే అధికారులు ఎక్స్ట్రాలు చేస్తే ఏమైందా, ముగ్గురు డీజీపీ ర్యాంక్ సంబంధించిన ఐపీఎస్ ఆఫీసర్లని సస్పెండ్ అయినరు. రేపు మళ్ళా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రాక ఎట్టు పరిస్థితి తప్ప 100% కేసీఆర్ గారు మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు, అలా డౌట్ ఏం లేదు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇవాళ ఏ ఏ అధికారులు ఎక్స్ట్రాలు చేస్తుర్రో మీ అందరు కూడా జైలుకు ఒక తప్పని పరిస్థితి అవుతుంది. మీరు గీత దాటి పనిచేస్తే మీరు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. నేను చెప్తున్నా, మీరు అనుకుంటున్నారేమో ఏమవుతుంది, ఏది పర్మనెంట్ కాదు, గుర్తుపెట్టుకోండి. మీ రూల్స్ ప్రకారం చేయరు తప్పితే అసలు వాస్తవంగా చెప్పాలంటే అసలు వీళ్ళు కూలగొట్టుడు ఏందో నాకు అర్థమవుతుంది. మొన్న మా కిషోర్ గారు చెప్పిర్రు, ఆల్రెడీ high court judgement copy ఉంది, ఏ పేదోని ఇల్లు కూలగొట్టొద్దు అనేది హైకోర్టు జడ్జ్మెంట్ కాపీ ఉంది. వీళ్ళు చేసే పని మొత్తము it is contempt of court. వాళ్ళ జడ్జ్మెంట్కి this is the fact.